CITU జిల్లా మహాసభల కరపత్రాన్ని ఆవిష్కరణ చేసుకోవడం జరిగింది. వచ్చే నెల ఎనిమిదవ తేదీన జిల్లా మహాసభ రామన్నపేటలో జరుగుతూ ఉంది. ఈ మహాసభను జయప్రదం చేయాలనేది ఈ జిల్లాలో ఉన్న అన్ని రంగాల కార్మిక వర్గానికి ముందుగా CITU జిల్లా కమిటీ నుంచి మేము కోరుతా ఉన్నాం. ఇలా కేంద్రంలో ఉన్న, రాష్ట్రంలో ఉన్న ఈ రెండు ప్రభుత్వాలు కూడా కార్మిక వర్గ సమస్యలు పూర్తిగా విస్మరించడం అనేది కూడా జరిగింది. ఎన్నికల ముందు అనేక వాగ్దానాలు, అనేక మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇలా పోరాడి సాధించుకున్న నలభై నాలుగు కార్మిక చట్టాలను ఇరవై తొమ్మిదిగా కుదించి ఇలా కార్మికులకు ఎలాంటి చట్టాలు లేకుండా, హక్కులు లేకుండా చేస్తూ ఉంది. దీంతో ఇలా కట్టు బానిసలుగా యాజమాన్యాలకు ఊడిగం చేసే విధంగా ఈ విధానాలు తీసుకురావడం జరుగుతూ ఉంది. అదే రకంగా గతంలో అనేక పోరాటాల ఫలితంగానే దేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడే కొన్ని ప్రభుత్వ రంగ సంస్థలు కూడా మన దేశంలో రావడం జరిగింది. అది ఎల్ఐసి కావచ్చు, రైల్వే కావచ్చు, టెలికాం కావచ్చు, ఇలాంటి రంగాలన్నింటినీ కూడా ఇలా వాటిని ప్రైవేట్ పరం కార్పొరేట్ శక్తులకు ఇవ్వడానికి ఇలా ప్రయత్నం అనేది కూడా చేస్తూ ఉంది. వాటితో పాటు ఇలా ఈఎస్ఐ కావచ్చు, పిఎఫ్ కావచ్చు, బోనస్ లాంటి చట్టాలు ఏవి లేకుండా చేసే పద్ధతిలో కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తా ఉన్నది. కాబట్టి కార్మికుల మధ్యన ఇలా అనేక రకాలైన పద్ధతిలో మతోన్మాదాన్ని పుచ్చిస్తూ, మత విధానాలను కార్మిక వర్గంలోకి తీసుకొస్తూ వీళ్ళ విచ్ఛిన్నం చేసే ఆలోచనలో మన ప్రయోజనాలను అనుకూలమైన పద్ధతిలో తీసుకొచ్చే విధానాలు తీసుకురావడం జరుగుతూ ఉందనేది మనం అర్థం చేసుకోవాలి. అదే రకంగా రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వం కూడా గతంలో ఎనిమిది గంటల పనిదినం కావాలని మనం కొట్లాడితే ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారు కూడా ఎనిమిది గంటల పనిదినం కాదు, పన్నెండు గంటలు అవసరమైతే ఎక్కువ పని చేస్తున్న పద్ధతిలో రెండు వందల ఎనభై రెండు జీవో కూడా తీసుకురావడం జరిగింది. దీంతో ఇలా అన్ని రంగాల్లో పనిచేస్తున్న కార్మిక వర్గానికి నష్టం జరిగే పరిస్థితి ఉంటుంది. దానిలో ముఖ్యంగా ఇలా మిషన్ భగీరథ కార్మికులకు సంబంధించిన దాంట్లో అందరికీ నీళ్లు పెట్టే పద్ధతిలో పనిచేస్తున్న కార్మికులకు కూడా జీతాలు సకాలంలో ఇచ్చే పరిస్థితి లేదు, పెరుగుతున్న ధరలకు అనుకూలంగా వేతనాలు పెంచే పరిస్థితి లేదు. ఇది అన్ని రంగాల్లో జరుగుతూ ఉంది, సౌకర్యాలు లేవు, ఈ రకంగా శ్రమ దోపిడీ చేస్తూ ఉన్నారు. కాబట్టి CITU మహాసభలలో ఈ కార్మిక వర్గం ఎదుర్కొంటున్న సమస్యలు, ఈ ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలకు వ్యతిరేకంగా ఒక ప్రణాళిక రూపొందించుకొని భవిష్యత్తు పోరాటాలు సిద్ధమవుతున్న ఈ మహాసభల్లో కార్మిక వర్గం అందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాలనేది, ఇతర వాళ్ళందరూ కూడా పెద్దలందరూ కూడా సహకరించాలని, కార్మిక వర్గం అర్థం చేసుకోవాలని, సహకరించాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటా ఉన్నాను.